క్రిస్టియన్లపై దాడులను ఖండిస్తున్నామన్నారు కరీంనగర్ క్రిస్టియన్ అసోసియేషన్ ప్రతినిధులు. ఇక జన్వాడ క్రిస్టియన్లపై దాడిని నిరసిస్తూ కరీంనగర్ క్రిస్టియన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శాంతియుత నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కోర్టు చౌరస్తా నుంచి మొదలైన ర్యాలీ తెలంగాణ చౌక్ వరకు కొనసాగింది. జన్వాడలో చర్చిపై, క్రైస్తవులపై, పాస్టర్లపై జరిగిన దాడిని ఖండిస్తున్నామన్నారు క్రిస్టియన్ అసోసియేషన్ ప్రతినిధులు. జరిగిన దాడిపై పోలీసులకు ఫిర్యాదు చేస్తే పట్టించుకోవడం మానేసి తిరిగి క్రైస్తవులపైనే కేసులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసుల తీరుతో దాడి జరిగి పదమూడు రోజులు గడిచినా దోషులు స్వేచ్ఛగా బయట తిరుగుతున్నారన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి క్రైస్తవులపై దాడులు జరగకుండా చర్యలు తీసుకోవడంతో పాటు దాడికి పాల్పడ్డ నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
రెండు వందల మంది మతోన్మాదులు దాడి చేసినటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా దాడి చేస్తున్నారు పాస్టర్ల మీద. అది అక్కడ ఆగిపోలేదు. హైదరాబాద్ మహేశ్వరం పక్కన కూడా నిన్నగాక మొన్న చర్చిని మొత్తం ధ్వంసం చేసినారు. భద్రాచలంలో దానవాయిపేట అనేటువంటి గ్రామంలో కూడా చర్చిని మొత్తం కాల్ చేసినారు. మరి ఈ గడిచినటువంటి వారం రోజులలో క్రైస్తవుల మీద, చర్చిల మీద, పాస్టర్ల మీద భయంకరమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి ప్రభుత్వం వాళ్ళు దీన్ని చట్టపరంగా చర్యలు తీసుకొని తగు విధమైనటువంటి న్యాయం జరిగించకపోతే క్రైస్తవులు ఎన్నడూ కూడా రోడ్డు మీదకి ఎక్కినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు రోడ్డు మీదకి ఎక్కి ధర్నాలు చేస్తున్నారంటే ఆడవాళ్ళు, పిల్లలు అందరూ కూడా ధర్నా చేస్తున్నారంటే మరి ఈ ఈ యొక్క భారతదేశం యొక్క స్థితి ఎక్కడికి వెళ్తుందో భయానకమైన పరిస్థితులు ఉన్నాయి. ఒకప్పుడు ఈ క్రైస్తవులు అన్నటువంటి వారు, ఒకప్పుడు వాళ్ళు కూడా నక్సలైట్లుగా ఉన్నటువంటి వాళ్ళు, రౌడీలుగా తిరిగినటువంటి వారు, ఏ విధమైనటువంటి జీవితానికి గమ్యం లేనటువంటి వాళ్ళు యేసుప్రభు నమ్మిన తర్వాత సన్మార్గంలోకి వచ్చి మంచి మంచి జీవితం జీవించి అనేకులను బాగు చేస్తూ ఉన్నారు.
భారతదేశంలో చట్టం ఉంది, ప్రజా ప్రజాస్వామిక దేశంలో చట్టం ఉంది. వారిని చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. కానీ ఈ అనాగరికమైనటువంటి పైశాచికమైనటువంటి ఈ అన్సివిలైజ్డ్ వేలో వారిపైన ఈ దాడులు చేయమనే చేయటం అనేది ప్రజాస్వామికంగా నిజంగా ఈరోజు భారతదేశం అంతా కూడా దుఃఖించవలసినటువంటి సమయం. ప్రజా హక్కులను కల్పించేటటువంటి దేశంలో ఒక సామాన్యమైనటువంటి ప్రజలను వారిని భయభ్రాంతులకు గురి చేసి వారి జీవితాలను చిందరవందరగా చేసేటటువంటి ఇలాంటి ఈ ఆటవికమైనటువంటి చర్యను క్రైస్తవ సంఘాలు, తెలంగాణలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలు ఖండిస్తున్నాయి. ఆ దాడి చేసినటువంటి వారిని, వారు ఎవరైనాను సరే, వారి వెనుక ఎవరున్నాను సరే, వారిని కఠినంగా శిక్షించి భారతదేశంలో ప్రజాస్వామిక క్రైస్తవ హక్కులకు పునరుద్ధరణ జరగాలి, వారికి రక్షణ కల్పించాలి, వారి దేవాలయాలకు రక్షణ కల్పించాలి. క్రైస్తవ సంఘం అంటేనే, క్రైస్తవులు అంటేనే శాంతిని, సమాధానాన్ని ఈ లోకంలో చాటి చెప్పేటటువంటి వారు కనుక.